అండి. ఈరోజు మన గాజువాక వడ్లపూడి ఏపీఐఐసీ ఏరియాలో కేంద్ర ప్రభుత్వ నిధులతో 30 కోట్లు కేటాయించడం జరిగింది. ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారో వారందరికీ కూడా ఒక హాస్టల్ నిర్మాణం చేయడం కోసం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఈ యొక్క స్కీమ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన విశాఖ ఎంపీ శ్రీ శ్రీభరత్ గారు, మన గాజువాక శాసనసభ్యులు మరియు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్, మరి కేంద్రంలో రాష్ట్రంలోనూ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా పలు సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మన గాజువాక ప్రాంతం ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతం. ఇక్కడ విదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా యువత యువకులు వచ్చి ఇక్కడ వర్క్ చేస్తుంటారు. ముఖ్యంగా మహిళలకి ఇప్పటి వరకు ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఎటువంటి హాస్టల్ లేదని మన గాజువాక ఎమ్మెల్యే గారు ఎంపీ గారి దృష్టికి, అదేవిధంగా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తే అది కేంద్ర నిధులు ఈ యొక్క స్కీమ్ బిల్డింగ్కి దీనికి మొత్తం 3 ఫ్లోర్ బిల్డింగు ఇక్కడ 30 కోట్లతో ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో ముడసర్లోవ, మధురవాడ, ఇది మొత్తం 3 చోట్ల ఈ యొక్క వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ కడుతున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి మన కూటమి ప్రభుత్వం 172 కోట్లు కేటాయించడం జరిగింది. మరి ఆ యొక్క భూమి పూజ కార్యక్రమంలో మన విశాఖ ఎంపీ గారు శ్రీభరత్ గారు, అదేవిధంగా మేయర్ గారు శ్రీ పీలా శ్రీనివాసరావు గారు, డిప్యూటీ మేయర్ దళి గోవింద్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మన శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, మా బీజేపీ నాయకులు ఎల్లాజీ గారు, అశోక్ గారు, మేమంతా పాల్గొనడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.